మర్యాదలు ఎలా ఉంటాయి అంటావు?
మామూలుగా ఉండవు.
మామూలుగా ఉండవంట.
ఆ,
ఏహే వాడు ఊరుకా.
ఊరుకో ఏంది, మాకు తెలుసా నీకు తెలుసా?
ఏం తెలుసు నీకు?
మేము చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్,
అవునా,
మాకే తెలుసు నీకేం తెలుసు.
సరేలే పద. హాయ్ రా, హాయ్ హాయ్ శాము, వచ్చాం వచ్చాం వచ్చాంలే, వచ్చాం వచ్చాం వచ్చాం.
హాయ్, welcome welcome.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు ప్రకాశం జిల్లా కురిచేడు వచ్చాము. మా శ్యాంగడ్ అనమాట. అరే ఆడికి తీసుకెళ్తున్నా మమ్మల్ని?
మా ఇంటికి తీసుకెళ్తున్నా
ఎందుకురా?
కాఫీ.
కాఫీ తాగటానికి.
కాఫీ తాగటానికా? అయితే మా మామయ్య ఇంటికి వచ్చాం. సాయంకాలంలో మా వాడు టీ అండ్ స్నాక్స్ అయితే ఇప్పించడానికి వచ్చాడనమాట. ఇప్పించడం కాదులే, వాళ్ళ ఇంట్లో అయితే మాకు ఇవ్వటానికి వచ్చాడు. సో మేమైతే వచ్చాం, సుబ్బమ్మని నేను. చూడు మా వాడు ఎర్రంగా ఉన్నాడా నల్లంగా ఉన్నాడా?
కనపడట్లా వాళ్ళకి నల్లగానే ఉన్నట్టు. నువ్వు మళ్ళీ వాళ్ళని టెస్ట్ చేయడానికి అడుగుతున్నావు.
అది కదా. చూసారా మా ఆవిడ మొఖం ఈడు మొఖం ఒకలాగే ఉందన్నమాట. చూడు ఒకసారి చూడండి, మీరు క్లారిటీ చూడండి. ఓకే, ఇంకే
మేమందరం అంతే ఉంటాం.
వీళ్ళు వంశపార పరంగా అందరూ అలాగే ఉంటున్నారు ఉంటారు.
నీ మొహం కూడా అంతే ఉందండి.
నేను కూడా అంతే ఉన్నాను అదనమాట. చూడండి మా ఇక్కడ వద్దులే ఎందుకు మళ్ళీ, బాగుంది కదా. ఇంకే సంగతి మాట్లాడరా.
ఏమున్నాయి మాట్లాడటానికి?
చానాల తర్వాత వచ్చాం కదా మేము. చానాల తర్వాత వచ్చాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే మేము రెండు సంవత్సరాల తర్వాత వచ్చాము.
రెండు సంవత్సరాల తర్వాత వచ్చాం.
కానీ పండగకి మనల్ని ఇన్వైట్ చేశారు, కానీ మనకే ఖాళీ లేక రాలేదు, డేట్స్ ఖాళీ లేవు అనమాట. ఏం బీగుతున్నాయా నువ్వు అంటారు, డేట్స్ ఖాళీ లేక అయితే రాలేదనమాట. సో ఈ రోజు అయితే వచ్చాము. అది వెనక మా అమ్మాయి ఉంది చూడు, మా కూతురు ఉంది చూడండి.
ఎడగాలంతుంది చీకటి ఉంది.
మా వాళ్ళందరూ అదిరిపోతారండి, మా నా దెబ్బకి అదిరిపోతారు ఇక. ఫ్రెండ్స్ మా చామగాడు అయితే మమ్మల్ని పిలిచి టీ అయితే ఇచ్చాడు. కానీ ఇక రానున్న రోజుల్లో మమ్మల్ని అయితే చుట్టాలు అయితే పిలిచేటట్టు కనపట్లేదు,
ఎందుకంటే వీడియో తీస్తారు కాబట్టి.
వీడియోలు తీస్తామని చెప్పేసి రా రానున్న రోజుల్లో మాకు చుట్టాలు కరువు అయిపోయేటట్టుకున్నారు. సోషల్ మీడియాలోనే మేము జనాన్ని చూసుకునేటట్టుకుంది అనమాట. అంతేనా శ్యామ? అది వాడు చూడు ఆ అంటుండే. ఇంకా చూడండి సుబ్బు టీ తాగుతుంది. అలాగే మా శాంగాడు అయితే స్పూన్తో తాగుతాడు అనమాట. వాడైతే గిన్నెతో దాంతో తాగడు, కప్పులో తాగడు, స్పూన్తో తాగుతాడు. అంతేరా నువ్వు తాగేది? అది ఒకసారి మా ఫ్రెండ్స్ అందరికి హాయ్ చెప్పురా.
మా కూతురు అయితే కాఫీ చాలా బాగా పెట్టింది, మేము తాగుతున్నాం, చాలా టేస్ట్గా
అది
హాయ్.
ఉన్నాయి. ప్రమోజ కాఫీ చాలా బాగా పెట్టావమ్మా.
అదిగో మా కూతురు అనమాట. అదిగో
ఆ?
మేమైతే మా అక్కాయి వాళ్ళ ఇంటికి వస్తే మా అక్కాయి వాళ్ళ ఇంటికి వస్తే మా అల్లుడు అయితే తీసుకొచ్చి కాఫీ ఇచ్చారు.
ఎంత హాయి.
చాలా thanks మా అల్లుడికి మా కూతురికి. లేరా ఉంటున్నారనమాట.
అదిగో అదిగో వచ్చింది, మాటల్లో నచ్చింది. అది అదిగో అదిగో వచ్చింది.
ఆడే ఎట్టు వచ్చిన ఫోన్ వచ్చిందా?
అదిగో చూడు, ఇట్రా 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 అక్క చూడు, శుభమని ఆమె ఒకటే ఉంటారండి. చూడండి అసలు మార్పు అంటే ఏముండదు అనమాట.
ఆడే ఉంది, ఆడే ఉంది.
అది అది వాళ్ళిద్దరు చూడండి, ఫే ఫేసులు చూడండి ఒకసారి.
ఇదిగో మా అక్క అనమాట. మా ఇద్దరు ఫేసులు ఒకలాగే ఉంటాయి
ఇద్దరు మేనత్త మేనమామ పిల్లలు అనమాట.
చూడండి. మీ ఇద్దరు అక్క చెల్లెలు అంటారు ఎవరైనా సరే చూస్తే. మా మేనత్త కూతురు అనమాట.
ఇంకా ఇంకా ఉండారండి, మీకు పరిచయం చేస్తా, చూస్తానే ఉండండి మీరు నంబూరి.
మా మకాలన్నీ ఒకటేనే ఉంటాయి. మేము నలుగురు అక్క చెల్లెళ్ళు, ఐదుగురు. మా మా మకాలన్నీ ఒకటే ఉంటాయి.
Okay okay.
రేపు చూపిస్తాంలేండి. కొండకు.